శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసంలో మనం అంతా ఉన్నాం. తిథి పంచమి ఉన్నది. ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు మంగళవారం కావున సామాన్యమైన వారి పనులు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. ఎవరైనా ఆపరేషన్ సంబంధించి మరి పెట్టుకున్నట్లయితే ఈరోజు ఆపరేషన్స్లో సక్సెస్ అవ్వడానికి అనుకూలంగా ఉంటుందండి. ఈరోజు మంగళవారం కావున పన్నెండు రాసుల వారి మీద కూడాను కుజగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. మంగళవారం పుట్టినటువంటి వాళ్ళందరి మీద జీవితం అంతా కుజగ్రహం యొక్క ప్రభావమే ఉంటుంది. ఎవరైనా మంగళవారం పుట్టి వివాహం ఆలస్యం అవుతుందా? ఎవరైనా మంగళవారం పుట్టి సంతానం ఆలస్యం అవుతుందా? మంగళవారం పుట్టినటువంటి వాళ్ళు ఉద్యోగంలో సక్సెస్ కాలేకపోతున్నారా? మంగళవారం పుట్టినటువంటి వాళ్ళు ఏ సమస్యలైనా కూడాను అధిగమించలేకపోతున్నారా? అన్ని సమస్యలే వచ్చి పడుతున్నాయా? అయితే మంగళవారానికి మరి పుట్టినటువంటి వాళ్ళకి పరిష్కారాలు ఏంటి? మంగళవారం పుట్టినటువంటి వాళ్ళు క్రమం తప్పకుండా లక్ష్మీ నరసింహస్వామి నామాన్ని జపించినట్లయితే అన్నింటా వాళ్ళు సక్సెస్ అవుతారు. పెళ్ళి ఆలస్యం అవుతుందా? లక్ష్మీ నారసింహాయ నమః లేదా కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. శ్రీమత్తయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగమణి రంజిత విశ్వమూర్తి యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిబోధ లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. లక్ష్మీ నరసింహను ధ్యానించండి. మంగళవారం పుట్టినటువంటి వాళ్లకు వెంటనే పెళ్ళవుతుంది. లక్ష్మీ నరసింహస్వామి నామ స్మరణ మాత్రము చేత సంతానం ఆలస్యమయ్యేటువంటి వాళ్లకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగంలో మీరు స్థిరపడలేకపోతున్నారా? లక్ష్మీ నరసింహస్వామిని ధ్యానించండి. మంగళవారం పుట్టిన వాళ్ళు తప్పకుండా వారు సక్సెస్ అవుతారు. అవునండి, మంగళవారం పుట్టినటువంటి వాళ్ళు ఏ దేవతలను ఆరాధించలేక మాది ఆ మతం కాదు ఈ కులం కాదు అనుకుంటే కనుక వాళ్ళు సోదర వర్గానికి చెందినటువంటి వాళ్లకు మంచి భోజనాన్ని ఇవ్వడం వలన సక్సెస్ అవుతారు. మీ తమ్ముడు ఉన్నాడు, మీ అన్న ఉన్నాడు, వాళ్ళని మంచి విందు భోజనానికి పిలవండి. ఒరే నాయనా తమ్ముడు, ఒరే అన్న, నాకు ఉద్యోగంలో స్థిరపడేటువంటి విధంగా మీ కోరిన భోజనాన్ని ఇస్తున్నాను చెప్పి అన్నదానం చేయండి. తప్పకుండా ఒక మంచి మిఠాయిలు, ఒక స్వీట్లు, చాక్లెట్లు వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్తో ఆ యొక్క సోదర కారణమైనటువంటి గ్రహం కావున ఈ యొక్క మీలో ఉన్నటువంటి ఆ దయార్థ హృదయం వలన ఆ సోదర కటాక్షమే కలుగుతుంది. ఆ సోదర కటాక్షం వలన అందరినీ సోదరుల్లాగా భావించేటువంటి లక్ష్మీ నరసింహస్వామి కటాక్షము కలుగుతుంది. ఆ విధంగా సంతాన ప్రాప్తి కానీ వివాహ ప్రాప్తి కానీ శీఘ్రగతిని అవడానికి కుజగ్రహం మనకు దోహదపడుతుంది. ఒక ఏడు వేల సార్లు ఈ యొక్క కుజ జపం చేయడం వలన శుభ ఫలితాలు ఉంటాయి.
ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. ఈ యొక్క ధ్యాన శ్లోకాన్ని ఏడు వేల సార్లు జపించేటువంటి వారికి తొందరగా పెళ్ళవుతుంది. పెళ్లి కాని వారు, సంతానం లేనటువంటి వారు, సంతానం కలగాలంటే కూడాను ఈ యొక్క ధ్యాన శ్లోకాన్ని పఠించినట్లయితే వెంటనే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగంలో స్థిరపడాలన్నా కూడాను ఈ ధ్యాన శ్లోకమే మనం పఠించాలి. ఇది ఈ మంగళవారం యొక్క విశేషాలు. మరి ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారు కొన్ని కష్టాలను, నష్టాలను చూస్తారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు లాభాలున్నాయి. స్త్రీలు ఆనందంగా గడుపుతారు, అందరితో కలిమిడిగా ఉంటారు, సఖ్యతగా గడుపుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారి యొక్క అన్ని రంగాల్లో ఉండేటువంటి వారికి ఆనందం అనేది ఈరోజు ఉంటుంది, సుఖం ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది, అన్నింటా విజయం వరిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు మీరు కోరినటువంటి విధంగా అన్నింటా సక్సెస్ అవుతారు. ఏ పని తలపెట్టినా కూడాను మీరు ఆలస్యం చేయకుండా తలపెట్టండి, అంతే, అది పూర్తవుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారి యొక్క మాట దురుస్తనం తగ్గించుకోవడం చెప్పదగిన సూచన. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. ఇది కన్యారాశి వారు తెలుసుకోండి. శాంతంగా ఉండండి, కోపాన్ని ఆవేశాన్ని దిగమింగుకోవాలి. ఈ కన్ను మనదే, ఆ కన్ను మనదే, ఈ కాలు మనదే, ఆ కాలు మనదే, ఆ కొడుకు నీ కొడుకే కదా, వాడి మీద ఎందుకు కోపము అని మీ ఆలోచన మీరు చేసుకోవడం వలన ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వారు ఈరోజు కోరినటువంటి విధంగా అందరితో కలిసిపోతారు. ఏంటి ఈరోజు చాలా సైక్యతగా ఉన్నారని అందరూ మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఆ విధంగా మీరు అందరిలో పేరు కీర్తిని సంపాదించుకుంటారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈరోజు కోరినటువంటి విధంగా అందరితో కలిమిడిగా స్నేహపూర్వకంగా సంభాషిస్తారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారు ఈరోజు కొన్ని కష్టాలను, బాధలను, అశాంతిని కలిగి ఉంటారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈరోజు మధుర భక్ష్య భోజ్య ఆహారాలను రుచి చూస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశిలో ఉండేటువంటి వారి యొక్క సంతానాన్ని చూసి వారి యొక్క ఎదుగుదల సరిగా లేదని దిగులు పడుతూ ఉంటారు. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య కొంచెం సఖ్యత అనేది తగ్గుతుంది. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకుని జీవితం అనే ఈ ప్రయాణంలో ఆనందంగా కొనసాగేదానికి చెప్పదగిన సూచన. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.